టాలీవుడ్లో నిన్న ఉదయం నుంచి జరుగుతున్న IT దాడులు కలకలం రేపుతున్నాయి. ప్రముఖ నిర్మాణ సంస్థల ఆఫీసులు, నిర్మాతల నివాసాలపై ఆదాయ పన్ను శాఖ అధికారులు ఏకకాలంలో మెరుపు దాడులు చేశారు. ఇప్పటివరకు కేవలం ప్రొడ్యూసర్లు, ఫైనాన్షియర్లపై మాత్రమే IT దాడులు జరగగా ఇప్పుడు director sukumar ఆఫీసు, నివాసాలపై IT raids జరుగుతున్నాయి. Pushpa 2 director sukumar నివాసంలో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి సుకుమార్ను నేరుగా ఇంటికి తీసుకెళ్లారు IT అధికారులు. పుష్ప 2 సినిమాకు తీసుకున్న రెమ్యునేషన్ ఆదాయ వివరాలను ఆరా తీస్తున్నారు. వాటికి సంబంధించిన డాక్యుమెంట్ను పరిశీలిస్తున్నారు. పుష్ప నిర్మాతలు బయటకు వెల్లడించిన కలెక్షన్లు, IT returns భారీగా ఉండటంతో కలెక్షన్ల వివరాలపై డైరెక్టర్ సుకుమార్ను IT అధికారులు ప్రశ్నిస్తున్నారు.